తెలంగాణ ఆబ్కారీ శాఖలో ఒక వివాదం రేగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ముందుగా చూద్దాం. తెలంగాణ ఆబ్కారీ శాఖలో సంచలనం అని చెప్పాలి. ఇది ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజర్వ్పై మంత్రి జూపల్లి తీవ్ర ఆరోపణలు చేశారు. ఎస్ఏఎం రిజ్వీపై సిఎస్కు లేఖ రాశారు మంత్రి జూపల్లి. రిజ్వీ వీఆర్ఎస్ దరఖాస్తుని తిరస్కరించాలన్నారు మంత్రి. హై సెక్యూరిటీ హోలోగ్రామ్ టెండర్లలో అక్రమాలు జరిగినట్లు ఆరోపిస్తున్నారు మంత్రి. టెండర్ల ప్రక్రియ ఆలస్యం చేసి పాత కాంట్రాక్టర్కే పనులు అప్పగించడంపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మంత్రి పలుమార్లు ఆదేశాలు ఇచ్చినా బేఖాతరు చేస్తూ రిజ్వీ టెండర్ ప్రాసెస్ పూర్తిగా నిలిపివేసినట్లు ఆరోపణలు వచ్చాయి. 2019లోనే హోలోగ్రామ్ సప్లయర్ గడువు ముగిసిన టెండర్ ప్రాసెస్ జరగనివ్వకుండా చేస్తూ ఫేవరెటిజం చూపించారని ఆరోపణలు చేస్తున్నారు. నిర్లక్ష్యం, అధికార దుర్వినియోగం, సర్వీస్ రూల్స్ ఉల్లంఘించారని అలిగేషన్స్ చేస్తున్నారు. ఇక రిజ్వీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సీఎస్కు సిఫార్సు చేస్తున్నారు. తెలంగాణ ఎక్సైజ్ మంత్రి జూపల్లి, ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీ మధ్య యుద్ధం మొదలైనట్లు కనిపిస్తోంది. తనను విధుల నుంచి రిలీవ్ చేయాలంటూ వీఆర్ఎస్కి అప్లై చేసుకున్నారు రిజ్వీ. దీనికి ప్రభుత్వం కూడా ఓకే చెప్పింది. అయితే ఇంతలో మంత్రి జూపల్లి రిజ్వీ వీఆర్ఎస్కి అడ్డుకట్ట వేశారు. ఆయన శుద్ధ పూసేం కాదంటున్నారు. తన అధికారాల్ని అడ్డం పెట్టుకుని అక్రమాలకు తెరదీశారని అంటున్నారు. తాను ఆ శాఖను చేపట్టిన దగ్గర నుంచి హోలోగ్రామ్ విషయంలో కొత్త టెండర్లు వేయాలని పలుమార్లు ఆదేశించారని, కానీ రిజ్వీ మాత్రం తన టాక్టిక్స్ని వాడి టెండర్ల ప్రక్రియ లేట్ చేశారన్నారు. జీవో 112 ప్రకారం కమిటీ సూచనలను పట్టించుకోలేదని ఆరోపించారు మంత్రి జూపల్లి. ప్రజా ప్రయోజనానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నారని, 2019లో గడువు ముగిసిన పాత కాంట్రాక్టర్కే కొనసాగింపించినట్లు నివేదిక ఇచ్చారు. హోలోగ్రామ్ టెండర్ల కోసం 23 కంపెనీలు స్పందించినా చర్యలు తీసుకోలేదన్నారు. భారతీయ న్యాయ సంహిత 221 సెక్షన్ ఉల్లంఘించారని, రిజ్వీ వాలంటరీ రిటైర్మెంట్ దరఖాస్తు తిరస్కరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సీఎస్కు జూపల్లి లేఖ రాశారు.